బుచ్చయ్యపేట మండలంలోని ఆర్ భీమవరం, ఆర్ శివరాంపురం, మల్లాం పంచాయతీలలో భూసేకరణ ప్రతిపాదనలను వ్యతిరేకిస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర భారీ ధర్నా. తక్షణమే బుచ్చయ్యపేట ఎంఆర్ఓ గారు, చోడవరం ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్ గారు భూసేకరణ ప్రతిపాదనను వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించాలి. అభివృద్ధి పేరుతో ప్రజల జీవనోపాధిని దెబ్బతీసే భూసేకరణ విధానాలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆపాలి. రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి దంతులూరి వర్మ ఉద్ఘాటన.
ఆపాలి భూసేకరణ ప్రతిపాదనలు వెంటనే. బుచ్చయ్యపేట మండలం మీ భూములు ఇవ్వము, భూసేకరణకు మా భూములు ఇవ్వము. పోరాడదాం రైతుల ఐక్యతతో. వర్ధిల్లాలి రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి రైతు కూలీ సంఘం. బుచ్చయ్యపేట మండలంలో చేపట్టబోయే భూసేకరణ ప్రతిపాదన వెంటనే వెనక్కి తీసుకోవాలి. పచ్చని పంట పొలాలను లాక్కోవద్దు. భూసేకరణ పేరుతో పచ్చని పంట పొలాలను లాక్కోవద్దు. పోరాడదాం భూసేకరణకు వ్యతిరేకంగా. రైతులకు నష్టం కలిగించే భూసేకరణ ఆపాలి. రైతులకు నష్టం చేసే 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 భూసేకరణ ఆపాలి. బుచ్చయ్యపేట మండలంలో చేపట్టబోయే భూసేకరణ ప్రతిపాదన వెంటనే ఆపాలి. బుచ్చయ్యపేట మండలంలో చేపట్టబోయే భూసేకరణ ప్రతిపాదన వెంటనే ఆపాలి. బుచ్చయ్యపేట మండలంలో చేపట్టబోయే భూసేకరణ ప్రతిపాదన వెంటనే వెనక్కి తీసుకోవాలి. రైతులకు నష్టం చేసే భూసేకరణ మాకొద్దు. రైతులకు నష్టం చేసే భూసేకరణ మాకొద్దు. మా పంట పొలాల్ని దెబ్బతీసే భూసేకరణ మాకొద్దు. మా పంట పొలాలను దెబ్బతీసే భూసేకరణ మాకొద్దు. రైతులకు నష్టం చేసే భూసేకరణ ఆపాలి. రైతులకు నష్టం చేసే భూసేకరణ ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి.